సాధారణంగా కొంతమంది మనుషులకు తమకంటే ధనికులను చూసినప్పుడు లేదా తమకంటే మంచి స్థాయిలో ఉన్నవారిని చూసినప్పుడు ఈర్ష్య కలుగుతుంది, అసూయ చెందుతారు. ఆ అసూయ అనేది మరింత ఎక్కువైనప్పుడు మనిషి ఎదుటి మనిషిని ద్వేషించడమే కాకుండా తమపై దైవ అనుగ్రహాలు, వరాలు కూడా మర్చిపోతారు. అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏమని తెలియజేశారంటే, ఉన్జురు ఇలా మన్ హువ అస్ఫల మిన్కుం వలా తన్జురు ఇలా మన్ హువ ఫౌకకుం వహువ అజ్దరు అల్లా తజ్దరు నిఅమతల్లాహి అలైకుం. అంటే అర్థం, మీరు మీకంటే తక్కువ స్థితిలో ఉన్నవారి వైపు చూడండి, మీకంటే ఉన్నత స్థితిలో ఉన్నవారి వైపు చూడకండి. దేవుడు మీకు ప్రసాదించిన అనుగ్రహాల పట్ల కృతజ్ఞతాభావంతో ఉండటానికి ఇదెంతో అనువైన పద్ధతి అని. అయితే సోదర సోదరీమణులారా, మనం ఏ స్థితిలో ఉన్నప్పటికీ ఎల్లప్పుడూ అల్లాహ్తో కృతజ్ఞతాభావంతో ఉండటానికి ప్రయత్నించాలి.